హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూస్తున్నా మీరు బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ చూస్తున్న వారైతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు ఏంటంటే మనం కాలకు వచ్చాము కాలకు వచ్చాము ఇప్పుడు నేను ఇసురాలు అయిపోతున్నాను. ఎలా అయిపోతున్నా అనేది మీరు చూస్తున్నాడు. ఇప్పుడు ఇట్లా
ఏం చేపలు పడ్డాయో చూడండి ఫ్రెండ్స్, ఏం చేపలు పడినాయి చూసేద్దాం.
తాటర్ వస్తుంది.
ముళ్ళు ఇరుక్కుపోయింది వాళ్ళకి.
చూసారు కదా ఫ్రెండ్స్, జిలేబులు ఏ వాటిన పడ్డాయో ఇసురాలకే. చూడండి, అన్ని జిలేబులేనా. మా పక్క జిలేబులు ఎలా ఉంటాయి, మా పక్క మస్తుగా ఉంటాయి జిలేబులు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్,
జల్ల నెట్టనదా
జల్ల
గుచ్చుకుంటుంది.
జల్ల చూసారు కదా ఫ్రెండ్స్, జల్ల ఎలాగున్నదో. ఇగో జిలేబులు జిలేబులు మాత్రం కాళ్ళ మీద ఎక్కువగా ఉంటాయి, చాలా ఉంటాయి జిలేబులు. వాటేస్తే చాలు. ఇప్పుడు ఐదు జిలేబులు ఐదు జిలేబులు వచ్చినాయి. సన్న జిలేబులు గల ఒక ఐదు ఐదు దాకా వచ్చి సన్న సన్న జిలేబులు.
ఇప్పుడు ఈ ఇప్పుడు మనం ఇట్లనే కాళ్ళకు వదిలేద్దాము. ఈ మాత్రకు ఇప్పుడు సంచిలో వేసుకుంటాం. చూసారు కదా ఫ్రెండ్స్, కాళ్ళు వదిలేసిన సన్న జిలేబులు కాళ్ళు వదిలేసాం. పెద్ద జిలేబులు కాల మనం సంచిలో వేసుకుంటాం కూరకి. చూడండి ఫ్రెండ్స్, జిలేబులు ఇప్పుడు మనం బుట్టలో వేసుకోబోతున్నామా. చూడండి అలాగే వేసుకుంటున్నాము. ఇప్పుడు ఏ ఇప్పుడు ఈ కూరకు కాదు, నూనెలో వేయించుకున్న దానికి జిలేబులు.
జల్ల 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 తీసుకో కాడ గుచ్చుకుంటుందేమో,
ఏ జల కుడుతుంది, జల పట్టుకోక పుట్టద్దు. సన్న జిలేబు మనకి, సన్నదొద్దు. మరి ఇంకొక వాటి వేద్దాము.
కంపలా పడిపోందా? రై పీసి వచ్చిందా?
త్రీ పీస్ వచ్చింది
గుచ్చుకుంటామా? ముండ్లు గుచ్చుకుంటా,
బాగా కట్టరా. త్రీ పీస్
కాళ్ళ కలతేమో.
జరగట అలా బుట్ట దాపు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఈ జిల్లాలు పడినాయి, ఇవి సరిపోతాయి అలట్టికి కొరక్కి. చూసారు కదా రొయ్య పీసులు జిలేబులు. అలాగే మా ఛానల్ చూస్తున్న ఇంకా మా ఛానల్ కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరొక వీడియోలో కలుసుకుందాం. బాయ్.